తాజా అంశాన్ని చూస్తున్నాం. HCA కేసులో సిఐడి దర్యాప్తు కొనసాగుతోంది. ఐదో రోజు కస్టడీలో ఉన్న HCA సెక్రటరీ దేవరాజును అధికారులు ప్రశ్నిస్తున్నారు. బీసీసీఐ నుంచి వచ్చిన నిధుల గోల్మాల్పై దేవరాజును విచారణ చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, దేవరాజును సిఐడి ప్రశ్నించడంపై మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
HCA అవకతవకల కేసులో సిఐడి దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పటికే ఏటుగా ఉన్న దేవరాజును పోలీసులు అరెస్ట్ చేసి కస్టడీ తీసుకోవడం జరిగింది. దాదాపు ఈ నెల ఏ పద్మూడవ తేదీ వరకు కూడా సిఐడి అధికారులు అతన్ని కస్టడీ తీసుకున్నారు. కస్టడీలో భాగంగా ఈ అవకతవకల కేసులో చాలా కీలక రోల్ దేవరాజు పోషించారని చెప్పి కూడా సిఐడి అధికారులు భావిస్తున్నప్పటికీ అయితే దీంట్లో ఎలాంటి లావాదేవీలపైన కూడా అక్రమాలు పాలు పాల్పడడం జరిగిందనే విధంగా ప్రధానంగా సిఐడి అధికారులు అయితే దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు సిఐడి అధికారులు అతన్ని ఆ కస్టడీలో ఐదో రోజు ఈ రోజు కస్టడీలో భాగంగా కొంతవరకు సమాచారం తీసుకొని ఆయన నివాసంలో కూడా సోదాలు నిర్వహించి కొంతవరకు ఆ ఆధారాలు కానీ కొన్ని వివరాలు అయితే ఆ పోలీసులు సేకరించడం తెలుస్తుంది. దాంట్లో అధికారులు వివరాలు తెలుసుకునే సమయంలోనే ఇక్కడ బీసీసీఐ నుంచి వచ్చిన నిధులకు సంబంధించి కూడా, అంటే ఏ సంవత్సరం ఎంత నిధులు వచ్చడం జరిగింది, ఆ నిధులకు సంబంధించి వీళ్ళు ఎక్కడ దుర్వినియోగం చేశారన్న దాని మీద కూడా ప్రత్యేకంగా ఆ సిఐడి దానిపై ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికీ ఆ గతంలో జరిగిన మ్యాచ్లకు సంబంధించి ఆ ఉప్పల్ స్టేడియం వేదిక కూడా అనేక ఇంటర్ అంతర్జాతీయ మ్యాచ్లు కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఆ మ్యాచ్ల్లో వీళ్ళు అక్కడ పెట్టిన ఏదైతే నగదుకు సంబంధించి కూడా దానిపైన కూడా వివరాలు సేకరించడం జరుగుతాయి. ఈ కేసులో ఆ హెచ్సిఏ అధ్యక్షుడు ఇప్పటికే రిమాండ్ ఖైదీగా ఉండడం జరిగింది. దాంట్లో అతనికి తర్వాత ఇతనికి సంబంధించి ఏటుగా ఉన్న దేవరాజుకు సంబంధించి కూడా వారి యొక్క సంబంధం పైన కానీ తర్వాత వాటి పైన కూడా వివరాలు అధికారులు అయితే ఒక్కొక్కటి వివరాలు అయితే తీసుకోవడం జరిగింది. దాదాపు ఏడు రోజుల పాటు కూడా అతన్ని కస్టడీ తీసుకున్న అధికారులు ఈ రోజు ఐదో రోజు కాబట్టి విచారణలో చాలా కీలకమైన అంశాలు అయితే రాబట్టే అవకాశాలు అయితే కనపడుతుంది. అవకతవకల కేసులో పూర్తి స్థాయిలో దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది కాబట్టి దర్యాప్తు తర్వాత దీంట్లో ఇంకా ఎవరైనా పాత్ర ఉందని దానిపైన కూడా ఈ సిఐడి అధికారులు వివరాలు సేకరించి తర్వాత వారికి కూడా సంబంధించి కూడా మరి నోటీసులు సర్వ్ చేసి కూడా వారిని కూడా అదుపులో తీసుకునే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి ఈ దర్యాప్తులో కొనసాగుతుంది కాబట్టి కస్టడీ పూర్తయిన తర్వాత మరి ఇంకా ఎలాంటి విషయాలు అతని అతని నుంచి రాబడతారు అనేది కూడా తెలియాల్సిన పరిస్థితి ఉంది.
ధన్యవాదాలు రమేష్.